Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాల వద్ద వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పేటరేగిపోయాడు. కేంద్రాల లోపల ఓటర్ల క్యూ లైన్ల వద్ద ప్రచారం నిర్వహించారు. తమకి ఓటు వేయకుంటే ఇబ్బంది పడతారంటూ బెదిరింపులు సాగించారు. వింజమూరు మండలం ఊటుకూరు పోలింగ్ బూత్ లోపల ఓటర్ల క్యూ లైన్ల వద్ద ప్రచారం చేస్తుండగా కొందరు అడ్డుకున్నారు. ఇదేంటని ప్రశ్నించిన వారిపై ఆయన దౌర్జన్యానికి దిగారు. ఈరోజు మీది, రేపు మాది, మేమేంటో చూద్దు అంటూ తీవ్ర స్థాయిలో బెదిరింపులకు పాల్పడ్డారు.
మీరే కదండి సార్ సైకిల్ గుర్తుకేటైపోతే ఊళ్ళు ఖాళీ చేస్తామని మేము అనలేదు కదా. మా నాన్న 40 సంవత్సరాలు తిరిగిండు సార్ మీ వాళ్ళతోటి, తెలుసా? మీ అన్నతోటి 40 సంవత్సరాలు తిరిగిండు సార్, మీ పెద్దన్నతోటి. పొద్దున్న లేస్తే మాకు వచ్చారు కదా, చూశారు కదా,
అంతేగాని.
ఆవే.